చాణక్యకి సంబంధించి చాణక్య ఎగ్జిట్ పోలు లోక్సభకు సంబంధించి వైఎస్ఆర్సీపీకి 5 నుంచి 9 స్థానాలు వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీకి 16 నుంచి 20 స్థానాలు వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ స్మార్ట్ పోల్ వైసీపీకి 9 నుంచి 12, TDP కి 13 నుంచి 16 లోక్సభ స్థానాలకు సంబంధించి. ఇక సిఎన్ఎస్ న్యూస్ సంబంధించి 18 న్యూస్ 18 వైసీపీ 5 నుంచి 8, TDP 9 నుంచి 12. ఇండియా న్యూస్ వైసీపీ 7 నుంచి 8, TDP అంటే పొత్తు పార్టీలు 18 స్థానాల్లోని. ఏబీపీ సి వాటర్స్ వైసీపీ 0 నుంచి 4, TDP 21 నుంచి 25. ఇక పీపుల్స్ పల్స్ వైసీపీ 3 నుంచి 5, TDP 18 నుంచి 21 స్థానాలు. ఇక పార్థదాస్ వైసీపీ అసెంబ్లీ స్థానాల విషయానికి వస్తే 110 నుంచి 120 స్థానాలు వైసీపీ గెలిచే అవకాశం ఉందని, TDP 55 నుంచి 65 అని. అలాగే ఏబీపీ సి వాటర్ అసెంబ్లీ విషయానికి వస్తే వైసీపీ 97 నుంచి 108, పొత్తు పార్టీలు 67 నుంచి 78 అని. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు సార్ క్లియర్గా, అసెంబ్లీకి సంబంధించి సీ వాటర్ వైసీపీకి మొగ్గు చూపిస్తున్నారు, పార్లమెంట్ విషయానికి వచ్చేసరికల్లా TDP వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఇక రేస్ సంబంధించి వైసీపీ 117 నుంచి 127 స్థానాలు వైసీపీకి చెప్తుంటే పొత్తు పార్టీలకి 48 నుంచి 58 స్థానాలు చెప్తున్నారు. ఇక పయనీర్ వైసీపీకి 31 అంటే TDP పొత్తు పార్టీలకి 144 అని చెప్పేది. ఇలా చాలా సర్వేలు ఒక్కొక్కటిగా ఎగ్జిట్ పోల్స్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అనుకున్న విధంగానే ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి అనుకోవచ్చా సార్?
అంటే ఏమనుకున్నారన్న దాన్ని బట్టి ఆధారపడతాయి కదా. సో డెఫినెట్గా ఎన్నిక నువ్వానైనా అనే రీతిలో జరిగింది. సో ఈచ్ రెండు వైపులా కూడా బలమైన కారణాలు ఉన్నాయి గెలవటానికి ఓడటానికి. అందువల్ల కనీ విని ఎరగని ఫైట్ లాగా జరిగిన మాట నిజం. అందుకే మీకు ఎగ్జిట్ పోల్స్లో కూడా అయితే ఎగ్జిట్ పోల్స్ వాస్తవంగా అంత స్థాయిలో సస్పెన్స్ చూపడం లేదు. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్లో మీరు చదివిన దాన్ని బట్టి ఎక్కువ ఎగ్జిట్ పోల్స్ వైసీపీ వైపే మొగ్గు చూపుతున్నాయి. వైసీపీ గెలుస్తుందనే ఎక్కువ ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నారు. ఒక పయనీర్ ఏదో చెప్పినట్టున్నారు. సో టీ కూటమికి ఎక్కువ సీట్లు. అయితే పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు కొద్దిగా అటు ఇటు ఉన్నాయి. సో అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే వరకు మాత్రం వైసీపీకి చూపుతున్నాయి. పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు కొంత కూటమి వైపుగా ఎక్కువ ఎగ్జిట్ పోల్స్ చూపుతున్నాయి. సో ఇది ఒక ఇంట్రెస్టింగ్ పారాడాక్స్. అంటే మరి పార్లమెంట్ ఎన్నికలకు ఒక రకంగా ఓటు వేసి అసెంబ్లీ ఎన్నికలకు ఇంకో రకంగా ఓటు వేశారా? ఎందుకంటే రెండు అసెంబ్లీ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు ఒకేసారి జరిగిన పరిస్థితి.
అందువల్ల మరి పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు వివిధ ఎగ్జిట్ పోల్స్ ఏమో కొంత కూటమికి ఎడ్జ్ చూపుతున్నాయి. దాదాపు వైసీపీకి ఎడ్జ్ చూపిన సంస్థలు దాదాపు లేవు. కానీ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే వరకు మెజారిటీ వైసీపీ చూపుతున్నాయి. ఇది ఈ డైకాటమీ, ఈ భిన్నత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేది ఒక ముఖ్యమైన క్వశ్చన్. దీనికి మూడు పాసిబిలిటీస్ ఉండాలి. ఒకటి, జాతీయ ఎన్నికలు గనక భారతీయ జనతా పార్టీ TDP తో ఉంది గనక దేశ రాజకీయాల్లో ప్రధానమంత్రి ఎవరు అనే ప్రశ్న ముందుకొచ్చిన ఎన్నికలు గనక పార్లమెంట్ ఎన్నికల వైపు ప్రజలు కూటమి వైపు ఉండి వైసీపీకి నేషనల్ పొలిటికల్ నరేటివ్ లేదు. వైసీపీకి ఎమ్మెల్యేలు ఎందుకు గెలవాలన్నప్పుడు జగన్ ముఖ్యమంత్రి కావాలన్న నరేటివ్ ఉంది, కానీ ఎంపీలు ఎందుకు గెలవాలన్నదానికి నరేటివ్ లేదు వైసీపీకి. అలా వైసీపీ గెలిచినా మళ్ళీ BJP కి మద్దతు అనేది అందరికీ తెలుసు. అలా TDP వాళ్ళు గెలిచినా వైసీపీ వాళ్ళు గెలిచినా BJP కే మద్దతు అని. అందువల్ల ఈవెన్ మిగతా చోట్లన్నా తెలంగాణలోనున్న ఎంపీలు congress గెలిస్తే ఇండియా కూటమి, బీఆర్ఎస్ గెలిస్తే అటు ఇటు కాకుండా బీఆర్ఎస్ BJP కాదు ఇండియా కూటమి కాదు, ఇలా ఏదైనా ఒక నరేటివ్ ఉంది. వైసీపీకి ఏ నరేటివ్ లేదు పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు. అందువల్ల అసెంబ్లీ ఎన్నికలకు భిన్నంగా పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు ఓటు వేశారా అనేది ఒక క్వశ్చన్. ఇది ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో లేదు. మనకు గత 10 ఏళ్ళుగా చూస్తే 2014 చూసినా 2019 చూసినా ఓటర్లు లోక్సభ ఎన్నికలకు అసెంబ్లీ ఎన్నికలకు ఒకే రకమైన రీతిలో ఓటు వేశారు. అందువల్ల ఆ తేడా అయితే లేదు. కానీ ఇప్పుడు ఏమైనా తేడా ఉంది, ఎందుకంటే ఒరిస్సా అనుభవం ఉంది. 2019లో ఒరిస్సాలో అసెంబ్లీ ఎన్నికలకు BJP వచ్చిన ఓటింగ్తో పోలిస్తే లోక్సభ ఎన్నికల్లో 6% ఎక్కువ ఓటింగ్ వచ్చింది. నాకు గుర్తున్నంత వరకు అసెంబ్లీ ఎన్నికల్లో 32.8% వస్తుంది BJP కి, లోక్సభ ఎన్నికల్లో 38.4% వచ్చింది. నియర్లీ 6% BJP కి ఎక్కువ వచ్చాయి. అదే దానికి కాంట్రరీగా బిజు జనతాదళ్కు అసెంబ్లీ ఎన్నికల్లో కాస్త ఎక్కువ ఓటింగ్ వచ్చింది లోక్సభ ఎన్నికలతో పోలిస్తే. మీకు అసెంబ్లీ ఎన్నిక ఫ్యాక్టర్ వల్ల కావచ్చు, ఇతర ఫ్యాక్టర్స్ వల్ల కావచ్చు, లోక్సభ ఎన్నికలకు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు వేయని వాళ్ళు కూడా కూటమికి లోక్సభ ఎన్నికల్లో ఓటు వేసి ఉండాలి. రెండవ పాసిబిలిటీ అర్థమెటిక్ స్టాటిస్టికల్ పాసిబిలిటీ. అంటే అసెంబ్లీ ఎన్నికలు వేరు, లోక్సభ ఎన్నికలు వేరు రిజల్ట్ ఉంటే ఆ స్టాటిస్టికల్ పాసిబిలిటీ ఏంటంటే ఒక పార్లమెంట్ సెగ్మెంట్లో 7 సీట్లు ఉంటాయి. ఉదాహరణకు 6 సీట్లలో వైసీపీకి ఒక 1000 ఓట్లతో గెలిచింది అనుకుందాం, అంటే వైసీపీకి 6,000 ఆధిక్యత ఉంటుంది. TDP ఇంకొక సీట్లో 10,000తో గెలిచింది అనుకోండి, పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు TDP కి 4,000 ఆధిక్యత వస్తుంది. అందువల్ల అది రెండవ possibility, statistical possibility. YSR Congress చాలా లో మార్జిన్స్తో ఏమైనా అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిందా, దాని ఫలితంగా లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు ఏమైనా మారిందా అని. Third possibility Congress possibility. Congress కనుక లోక్సభ ఎన్నికలకు అసెంబ్లీ ఎన్నికల్లో congress కు నరేటివ్ లేదు.
అందువల్ల అసెంబ్లీ ఎన్నికలకు కన్నా congress లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు కాస్త ఇంప్రూవ్ అయిందా. ఎందుకంటే లాస్ట్ టైం అసెంబ్లీ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికలు రెండింటిలో కూడా 1% ఓటింగ్ వచ్చింది. ఇప్పుడు కనుక లోక్సభ ఎన్నికల్లో ఒక 3%, 4%, 2% ఓటింగ్ వచ్చింది అనుకుందాం, డెఫినెట్గా congress పార్టీకి అడ్వాంటేజ్ అవుతుంది. అంటే సారీ, టీడీ కూటమికి అడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే షర్మిల ఎవరు ఓటు చీలుస్తుంది అంటే జగన్నే విమర్శించింది కనుక విపక్ష ఓటు చీల్చే అవకాశం ఉంది అని ఒక అంచనా. కానీ ఆ అంచనా కన్నా కూడా ఆమె ఏమాత్రం తీసుకున్నా కూడా వైసీపీ ఓటే తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే అది విపక్ష ఓటు తీసుకుంటుంది అన్నది BJP TDP తో కలవని సమయంలో చేసిన విశ్లేషణ. BJP TDP తో కలిసిన తర్వాత మీ congress ఓటింగు కూటమి ఓటింగ్ ఉండే అవకాశమే లేదు, ఖచ్చితంగా జగన్ ఓటింగే తెచ్చుకోవాలి. సో అందువల్ల congress పార్టీ కనుక ysr congress రావాల్సిన ఓటును లోక్సభ ఎన్నికల కాస్తంత తీసుకుంటే దాని ప్రభావము కూటమికి లాభమై అదనంగా సీట్లు పార్లమెంట్ ఎన్నికల్లో బెటర్ పర్ఫార్మెన్స్ చూపేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఒకటి రెండు సర్వే సంస్థలు అసెంబ్లీ ఎన్నికల తరహాలోనే లోక్సభ ఎన్నికలకు కూడా ఇచ్చాయి కూటమికి, వైసీపీకి. అందువల్ల చూడాలి ఏ రకంగా డిఫరెంట్ ఓటింగ్ ఉంటుందా, సేమ్ ఓటింగ్ ఉంటుందా అనేది మనం చూడాల్సిన అంశం. కానీ యాజ్ ఆఫ్ టుడే ఎగ్జిట్ పోల్స్ను పరిశీలిస్తే మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు. అదే మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ పార్లమెంట్ ఎన్నికల్లో కూటమిది పై చేయి ఉంటుందని చెప్తున్నారు. ఈ డైకాటమీ రేపు రిజల్ట్స్లో ఉంటుందా లేదో చూడాలి.